పెదకూరపాడు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. అమృత భారత్ పథకం క్రింద ఆంధ్రప్రదేశ్లో 72 రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేసే భాగంగా ఈ అభివృద్ధి పనులు చేస్తున్నారు చూడండి. ఈ ప్లాట్ఫారాలని పొడిగిస్తున్నారు. పెదకూరపాడు రైల్వే స్టేషన్ పల్నాడు జిల్లాలో మనం చూస్తున్నాం. పెదకూరపాడు ఎమ్మెల్యేగా భాష్యం ప్రవీణ్ గారు, అదేవిధంగా పల్నాడులో నరసరావుపేట ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పనిచేస్తున్నారు. ఈ పల్నాడులో రైల్వే స్టేషన్ అభివృద్ధికి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంతగానో కృషి చేస్తున్నారు పార్లమెంట్లో. భవిష్యత్తులో మరిన్ని పథకాలు ఈ ప్రాంత ప్రజలకు వర్తింపజేస్తారని కూడా తెలియజేస్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న పల్నాడులో పెదకూరపాడు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. పెదకూరపాడు రైల్వే స్టేషన్ ఈ ప్లాట్ఫారాలు మొత్తం విశాలం చేస్తున్నారు చూడండి. ఆధునీకరణ చేస్తున్నారు. కౌంటరు, ప్రయాణికుల వసతిశాల ఇవన్నీ చూడండి ఒకసారి. పెదకూరపాడు రైల్వే స్టేషన్ పల్నాడులో సత్తెనపల్లికి సమీపంలో పెదకూరపాడు రైల్వే స్టేషన్ చూస్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా రైతులు మిరప పంట ఎక్కువ పండిస్తూ ఉంటారు. కొద్దిగా ప్రత్తి కూడా పండుద్ది. ఎక్కువ ఈ పల్నాడు ప్రాంతంలో మిరప పంట ఎక్కువగా మనం చూడొచ్చు. పల్నాడులో పెదకూరపాడు నియోజకవర్గంలో మిరప పంట ఎక్కువగా పండిస్తూ ఉంటారు రైతులు. పెదకూరపాడులో రామాలయం ఉంది, శివాలయం ఉంది, చర్చి ఉంది, మసీదు ఉంది, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. రైతులు, అభ్యుదయ రైతులు ఎక్కువ మిరప పంట దిగుబడి చేసే రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తారు. ప్రత్తి కూడా పండిస్తారు. అక్కడక్కడ వరి కూడా పండుతూ ఉంటుంది. పెదకూరపాడు రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. వైఫై సౌకర్యం కలగజేస్తారు. అదేవిధంగా భవిష్యత్తులో మినరల్ వాటర్ కూడా అందించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటు నుంచి ఒకటో ప్లాట్ఫారం నుంచి నాలుగో ప్లాట్ఫారం వెళ్ళేందుకు ఫ్లైఓవర్ నిర్మాణం కూడా జరుగుతుంది చూడండి. ఈ విధంగా మెట్ల మార్గం ద్వారా ఈ ప్లాట్ఫారం నుంచి ఆ ప్లాట్ఫారానికి ప్రయాణికులు వెళ్ళవచ్చు. ప్రయాణికుల సంక్షేమం కోసం ఎన్నో చర్యలు తీసుకుంటుంది ఇండియన్ రైల్వేస్. ఈ దిశలో భాగంగా పెదకూరపాడు రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేయొచ్చని చెప్తున్నారు. ప్రయాణికులకి వసతిశాల, కనీస సౌకర్యాలు, మౌలిక వసతులు కలుగజేసే విధంగా స్టేషన్ని రూపొందన చేస్తున్నారు. గతం కంటే మిన్నగా అభివృద్ధి చేశారు చూడండి. పెదకూరపాడు రైల్వే స్టేషన్, పల్నాడు జిల్లా. ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటారు. ఎక్కువ మిర్చి పంట మనం చూడొచ్చు. ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ మిర్చి పండుద్ది.
ఈ పెద్దకూరపాడు సమీప గ్రామాల్లో ఎక్కువ మిర్చి పంట మనం చూడొచ్చు అన్నమాట. పల్నాడులో ప్రసిద్ధి చెందిన మిర్చి ఎగుమతిదారులు ఇక్కడ చాలామంది మనం చూడొచ్చు. పెదకూరపాడు రైల్వే స్టేషన్. పెదకూరపాడు పట్టణంలో సీసీ రోడ్లు కూడా ఇటీవల కాలంలో ప్రారంభించారు. అభివృద్ధి దిశగా ప్రయాణం సాగిస్తున్నారు. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొన్ని రోడ్లు మరామతు చేస్తున్నారు, కొన్ని రోడ్లు వేస్తున్నారు. ఈ విధంగా గతం కంటే మిన్నగా అభివృద్ధి దిశగా పెదకూరపాడు పట్టణం కూడా ముందుకు సాగుతుందనే చెప్పాలి. సమీప గ్రామాలకి లింక్ రోడ్లు కలుపుతున్నారు. గ్రామీణాభివృద్ధి ఆ శాఖ ద్వారా సమీప గ్రామాలకి లింక్ రోడ్లు కలుపుతున్నారు. వాటి నిధులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పంచాయతీరాజ్ నిధుల నుంచి కొన్ని లింక్ రోడ్లు కూడా వేస్తారని తెలియజేస్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి దిశలో పెదకూరపాడు ఉందని మనం చెప్పాలి. పల్నాడు కేంద్రంగా పెదకూరపాడు సాగుతుంది. ఇటు నుంచి చాలా ఎక్స్ప్రెస్లు కూడా వెళ్తూ ఉంటాయి, కొన్ని ఆగుతాయి, ఎక్కువ పాసింజర్లు వెళ్తూ ఉంటాయి. ఇటు నుంచి డైరెక్ట్గా మనం హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. గుంటూరు నుంచి పెద్దకూరపాడు, సత్తెనపల్లి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. ఏదైనప్పటికీ భవిష్యత్తులో అభివృద్ధి చెందుతున్న ఈ రైల్వే స్టేషన్.